చెప్పండి.
హాయ్ అండి, ఈరోజు BOSS KA BOSS ప్రోగ్రామ్ మామూలు కాదు. ఇప్పుడే ఇంటర్వెల్ ఇచ్చాము. ఇప్పుడు దాకా అసలు చూసరికి సమట్లు పట్టేస్తున్నాయి, ఏసీలు పనిచేస్తున్నాయి, సమట్లు పట్టేస్తున్నాయి మాకైతే. అలాగే ఇప్పుడు బెంగళూరు ఫ్యామిలీ అంటే బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చారు BOSS KA BOSSకి నన్ను కలిసి నాతో సెల్ఫీ అందరూ వీడియో దిగుతున్నారు. అంటే మేడం గారికి అంట జాబ్ వచ్చిందంట, ఏది కానిస్టేబుల్ జాబ్ వచ్చిందంటే మేడం గారికి కంగ్రాట్స్. నేను ఒక మాట అడిగాను, ఒకవేళ రేపొద్దున మీరు జాబ్లో జాయిన్ అవుతారు కదా, జాబ్లో ఒకరు జాయిన్ అవుతే మీకు BOSS KA BOSS ఫోన్ వచ్చింది, మీరు దేనికి వెళ్తారు? ఉన్నమాట కరెక్ట్గా చెప్పాలి.
నేను BOSS KA BOSSకే వచ్చేస్తా.
అది BOSS KA BOSS వస్తాడు చూసారా, జై BOSS KA BOSS అదన్నమాట. చూసారా ఆ టాలెంట్ అదండి, నిరూపించుకోవాలి టాలెంట్ నిరూపించుకో. BOSS KA BOSS రండి ఖచ్చితంగా. సూపర్. త్వరలోనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ హౌస్ ఫామ్ హౌస్ కూడా మీకు చూపించారు, ఓకేనా? మా సుందరెడ్డి గారు, వాళ్ళ రంగారెడ్డి గారు, వాళ్ళు మా మున్నా గారు అందరూ కూడా ఉంటే అందరూ కూడా ఉంటాము. ఫుల్ ఎంజాయ్ చేద్దాం. BOSS KA BOSS చేయండి.
Thumbs up.
Last
Thank you sir.
Okay అమ్మా, thank you.
ఇంకా అందరిని అడిగాను చెప్పాను సార్, ఓకేనా?
అందరూ అడిగాను చెప్పలా?
సార్.
నేను తెలుసా ఇంతకుముందు మీకు తెలుసా?
తెలుసు సార్.
నా పేరేంటి?
Gold Reddy.
అయిపోయింది అయిపోయింది.
Gold Reddy.
అది
Sorry అన్న.
అంటే ఆ రెడ్డి కాబట్టి నిరూపించుకున్నాడు ఇక్కడ లేదా?
లేదు సార్, నేను చెప్పండి సార్.
Gold Reddy
తిన్నాక తీద్దాంలే అన్న, మీరు ఇప్పుడు వెళ్తలేరు కదా.
చేసాం
ఆయన తిన్నాయి పాపం, టైం అవుతుంది మళ్ళీ. లేదు మళ్ళీ తిన్నాక తీస్తా, ఇప్పుడు కాదు, తినండి మళ్ళీ.